Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలున్నారో వారందరికీ రైతు రుణమాఫీకి సంబంధించి మరొక పెద్ద ఊహించని శుభవార్త తీసుకొచ్చారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా 2 లక్షల లోపు అంటే డిసెంబర్ 7, 2023 వరకు ఎవరైతే లోన్లు తీసుకొని ఉన్నారో 2 లక్షల వరకు వారందరికీ మాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. ఇందులో దశల వారీగా అంటే విడతల వారీగా, గతంలో విడతల వారీగా రుణమాఫీ చేశారో అదే విధంగా రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. ఇందులో భాగంగా మొదటి దశగా 50,000 రూపాయలు చేయబోతున్నారు. 4 విడతల్లో రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన చేశారు. మొదటి విడత 50,000 రూపాయలను అయితే విడుదలకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఇక మరి ఈ తేదీ నుంచి కూడా జమ చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఏ తేదీ నుంచి విడుదల చేస్తున్నారు, ముందుగా ఎవరికి డబ్బులు రుణమాఫీకి సంబంధించి డబ్బులు జమ అవుతాయి, ఏ జిల్లాలకు విడుదల చేస్తారు అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ 7, 2023 తారీఖు లోపు ఎవరైతే లోన్లు తీసుకొని ఉన్నారో వారందరికీ తెలంగాణ ప్రభుత్వం అయితే రుణమాఫీ కింద డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఇందులో భాగంగా 4 విడతల్లో 50,000 రూపాయల చొప్పున విడతకు జమ చేయడానికి ఏర్పాటు చేస్తూ ఉంది. ఇంకా మొదటి విడతగా ఏర్పాటుకు అయితే కీలక ప్రకటన చేశారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. జనవరి 26 తర్వాత మొదటి విడతగా అయితే కీలక ఈ నిర్ణయం తీసుకొని బ్యాంకులకు హామీలు ఇచ్చి ఆ తర్వాత రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తామని సీఎం కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఎట్టకేలకు అయితే రైతు రుణమాఫీకి సంబంధించి 4 విడతల్లో అయితే రుణమాఫీ డబ్బులను రైతులకు జమ చేయడానికి అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ రైతు రుణమాఫీకి సంబంధించిన వీడియో.